రాష్ట్రంలో సంచలనం కలిగించినటువంటి మాజీ ముఖ్యమంత్రి స్వయానా తమ్ముడు, ప్రస్తుత ముఖ్యమంత్రి చిన్నాన్న అయినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో ఇవాళ సిబిఐ ఛార్జ్షీట్ ద్వారా ప్రజలందరికీ నివ్వెరపోయేటటువంటి వాస్తవాలు తెలిసినా, ఒక్కొక్కటి వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తూ ఉన్నా, నిందితులు కేసులోని అనుమానితులే సిబిఐ మీద ఎదురుదాడి, సిబిఐని బ్లాక్మెయిల్ చేయటానికి, బ్లాక్మెయిల్ చేస్తూ స్టేట్మెంట్లు ఇస్తూ మాట్లాడుతూ ఉన్నారంటే ఎంత బరితెగింపు ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్న వైసీపీ చేస్తూ ఉందో కళ్ళకి కట్టినట్టు కనపడతా ఉంది. నిన్న సలహాదారులు ప్రెస్ మీట్ పెట్టి సిబిఐ ఎంక్వైరీని తప్పుపడుతూ సిబిఐ ఛార్జ్షీట్ మీద కామెంట్స్ చేస్తూ బరితెగించారంటే మరి ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు సిబిఐ ఛార్జ్షీట్లోని వాస్తవాలు పేజీ నెంబర్ 14, పేరా నెంబరు 16.29, దీంట్లో క్లియర్గా అవినాష్ రెడ్డి పేరు సిబిఐ వారు ఉదహరించి ఈ హత్యకు జరిగినటువంటి ప్రధానమైనటువంటి మోటివ్ ఏదైతే వివేకానంద రెడ్డి గారు మన కుటుంబంలోనే షర్మిలాకి లేదంటే విజయమ్మ గారికి లేదంటే తనకైనా టికెట్ ఇవ్వాలి కానీ అవినాష్ రెడ్డికి టికెట్ ఇవ్వద్దు అని ఆయన ఏదైతే ఎన్నికల 2019 ఎన్నికల ముందు ప్రధానంగా ఆయన పట్టుపట్టి అడ్డుపడ్డాడో, శాశ్వతంగా ఆయన అడ్డు తొలగించుకోవటానికి ఎంపీ అవినాష్ రెడ్డి, అవినాష్ రెడ్డి సన్నిహితులైనటువంటి వాళ్ళు దేవిరెడ్డి శంకర్ రెడ్డి, గంగిరెడ్డి, సునీల్ యాదవ్, ఉమాశంకర్ రెడ్డి వీళ్ళందరూ కూడా మాజీ డ్రైవర్ దస్తగిరితో కలిపి ఒక పక్కా ప్రణాళికను రూపొందించి అర్ధరాత్రి హత్య చేసి ఉదయానికి అది గుండెపోటని చెప్పి ప్రజలను నమ్మించడానికి చూసి సింపతి ద్వారా వైసీపీ రాజకీయ ప్రయోజనాలు పొంది ఇవాళ సిబిఐ ఎంక్వైరీలో దస్తగిరిని, మాజీ డ్రైవర్ వివేకానందరెడ్డి గారి మాజీ డ్రైవర్ దస్తగిరిని పూర్తి విచారణ చేసిన తర్వాత తను అప్రూవర్గా మారి జడ్జి గారి ముందు 164 స్టేట్మెంట్ ఇచ్చి అన్నీ చెప్పినాక నిజానిజాలు బయటకు వస్తున్నాయని తాడేపల్లిలో వణుకు మొదలైంది. దీన్ని సిబిఐ మీద ఎదురుదాడి, సిబిఐని బ్లాక్మెయిల్ చేయటం. నేను అడుగుతా ఉన్నా, అసలు మీరు జగన్మోహన్ రెడ్డి గారు మార్చి 2019 మార్చిలో 19వ తారీఖు 2019 నాడు ఏదైనా వివేకానందరెడ్డి గారి హత్య మీద సిబిఐ ఎంక్వైరీ చేయండి అని చెప్పి కోర్టుకు వెళ్ళాడు. అది మీకు ఇవాళ గుర్తుందా లేదా అని అడుగుతా ఉన్నాం వైసీపీని. అంటే మీరు అధికారంలో లేనప్పుడు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా మా చిన్నాన్నని హత్య చేశారు, దీని మీద నిష్పక్షపాతమైనటువంటి దర్యాప్తు జరగాలంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీసుల మీద, వ్యవస్థ మీద నమ్మకం లేదు, సిబిఐ ఎంక్వైరీ చేయండి అని అడిగాడు. కోర్టులో వేశాడు. తర్వాత కోర్టు నుంచి ఒక గ్యాగ్ ఆర్డర్ కూడా మార్చి 30వ తారీఖు మార్చిలో 2019లో ఆర్డర్ కూడా తీసుకున్నారు. మరి అధికారంలోకి వచ్చినాక 2020 2020వ సంవత్సరం 6వ నెల 6వ తారీఖు 2వ నెల ఫిబ్రవరి 6వ తారీఖు నాడు 2020వ సంవత్సరంలో నాకు సిబిఐ ఎంక్వైరీ అవసరం లేదు, నా పిటిషన్ను ఉపసంహరించుకుంటున్నానని ఎందుకు వెనక్కి తీసుకున్నారు మీరు? ఇది వాస్తవం కాదా? అవినాష్ రెడ్డిని కేసు నుంచి తప్పించడానికి, నీ సొంత మనుషులను కేసు నుంచి తప్పించడానికి అధికారంలో లేనప్పుడేమో సిబిఐ ఎంక్వైరీ 2019 మార్చి 19వ తారీఖున మీరే వెళ్ళారు కోర్టుకి. మీరు ముఖ్యమంత్రి అయినాక మా బాబాయ్ మీద ఎంక్వైరీ అవసరం లేదు అని చెప్పి కోర్టులో పిటిషన్ని వెనక్కి తీసుకున్నారు. ఎందుకు? ఏం సమాధానం చెప్తారు మీరు? అంటే ఎంతసేపు బొంకుతారు? ఇవాళ ప్రజలకి ఒక మాజీ ముఖ్యమంత్రి తమ్ముడు, ఆయన మంత్రిగా, ఎంపీగా, ఎమ్మెల్యేలుగా అనేకసార్లు చేసినటువంటి వ్యక్తి హత్య జరిగితే ఇవాళ చిన్నాన్న అంటే కొడుకు వరుస అయ్యే వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి కూడా నిందితుల వైపు కొమ్ము కాస్తూ హత్య చేసిన వారిని, హత్య చేయించిన వారిని కాపాడే విధంగా ఇవాళ మీరు వెళ్తూ ఉంటే ప్రజలు నివ్వెరిపోతున్నారు. ఎందుకు మీరు ఈ పిటిషన్ని కోర్టులో వెనక్కి తీసుకున్నారు? వైసీపీ సమాధానం చెప్పాలా? జగన్మోహన్ రెడ్డి మాట్లాడాలి దీని మీద. ఎందుకు తీసుకున్నారు? అప్పటికి వివేకానందరెడ్డి గారి కూతురు సునీతమ్మ గారు 2019 మార్చి 15వ తారీఖు నాడు వివేకానందరెడ్డి గారి హత్య జరిగితే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం యొక్క దర్యాప్తు ఈ కేసుని, మా నాన్న హత్య కేసుని నీరుగారుస్తున్నారు అని సొంత అన్న ముఖ్యమంత్రిగా ఉంటే జగన్మోహన్ రెడ్డి ఈ ప్రభుత్వం మీద, ఈ ప్రభుత్వం చేసే విచారణ మీద నమ్మకం లేదు అని 28/1/2020 హత్య జరిగిన తర్వాత 7 నెలలు సహనం వహించి విసిగిపోయి జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం నిందితుల్ని కాపాడేదానికి ప్రయత్నిస్తూ ఉంది అని చెప్పి 28/1/2020 హైకోర్టులో మా నాన్న వివేకానంద రెడ్డి హత్య మీద సిబిఐ ఎంక్వైరీ అని పిటిషన్ వేసింది. అంటే నీ సొంత చెల్లెల్ని నీ సొంత చెల్లెలే సునీతారెడ్డి గారు నీ మీద నమ్మకం లేదని నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా హైకోర్టులో పిటిషన్ వేస్తుందంటే, నీ సొంత కుటుంబంలో నీ సొంత చెల్లి షర్మిల కానీ, అలాగే చిన్నాన్న కూతురు సునీతారెడ్డి కానీ, తల్లి విజయమ్మ కానీ, బతుకున్నప్పుడు వివేకానందరెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా నిన్నే నమ్మట్లేదంటే ఏ విధంగా ఉంది నీ ఆలోచన విధానం, పరిపాలన? కేవలం అవినాష్ రెడ్డి పక్కా ఆధారాలతో దొరికిపోతే నిన్న సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రభుత్వాన్ని సిబిఐని ప్రశ్నిస్తున్నా నేను అంటాడు. సిబిఐని ఈయన ప్రశ్నించేదేంటి? క్లియర్గా హత్య జరిగిన మొట్టమొదటి వెళ్ళిన వ్యక్తి ఎక్కడికి? అవినాష్ రెడ్డి వెళ్ళాడు. దేనికి వెళ్ళాడండి అవినాష్ రెడ్డి? నీకు చిత్తశుద్ధి ఉంటే ఎందుకు వివేకానందరెడ్డి రక్తపు మరకలు, హత్య జరిగిన రక్తపు మరకలు వాళ్ళ పనమ్మాయి లక్ష్మీ చేత బలవంత పెట్టి ఎందుకు తుడిపించేశావు? ఆధారాలు ఎందుకు మటుమాయం చేశావు? ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి మామ గంగిరెడ్డి గారి హాస్పిటల్లోని కాంపౌండర్ చేత డెడ్ బాడీకి ఎందుకు కుట్లు వేయించావు? అప్పటికే ఆయన చనిపోయాన్ని ఆయన్ని మీరే చంపేసి 5-6 గంటలు అయిపోయింది. 5-6 గంటల తర్వాత మృతదేహాన్ని, డెడ్ బాడీని ఎవిడెన్సెస్ని స్మాష్ చేసేటట్టుగా, డిస్ట్రాయ్ చేసేటట్టుగా ఎవిడెన్సెస్ని తుడిచేసి, రక్తపు మరకలు కడిగేసి, ఆయన దళ మీద గొడ్డలి పోటుల్ని కుట్లేసి గుండెపోటుగా చనిపోయాడని చిత్రీకరించింది మొట్టమొదటి వ్యక్తి అవినాష్ రెడ్డి. సిబిఐ ఛార్జ్షీట్లో కూడా అది క్లియర్గా మెన్షన్ చేశారు. 6:15కి వివేకానందరెడ్డి గారి హత్య బయటకు వస్తే 6:35 అవినాష్ రెడ్డి అక్కడికి వెళ్ళి, అంటే రెడీగా ఉన్నారు. చంపినోళ్ళు దేవిరెడ్డి శంకర్రెడ్డి అక్కడే ఉన్నాడు, అట్లాగే ఉమాశంకర్ రెడ్డి అక్కడే ఉన్నాడు, A1గా ఉన్న గంగిరెడ్డి అక్కడే ఉన్నాడు, అట్లాగే సునీల్ యాదవ్ కూడా అక్కడే ఉన్నాడు. అంటే వీళ్ళందరినీ పక్కన పెట్టుకొని ఆనాటి ప్రతిపక్ష నాయకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్, మా చిన్నాన్నని హత్య చేశారు, ప్రస్తుతమో సాక్షి మీడియాలో గుండెపోటుని వాళ్ళు వేశారు. ఆ గుండెపోటు వ్యవహారం తిరగబడినాక అక్కడికి బయట మీడియా పోలీసులు వెళ్ళి ఇది గుండెపోటు కాదు హత్య అని తేల్చిన తర్వాత వెంటనే దాన్ని ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ మీద దాన్ని తిప్పి చెప్పాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు. అసలు గుండెపోటు అని చెప్పినటువంటి మొట్టమొదటి వ్యక్తి అవినాష్ రెడ్డి. వివేకానందరెడ్డి హత్య జరిగినటువంటి స్థలం నుంచి ఆనాటి ఎస్పీకి ఫోన్ చేసి ఇది గుండెపోటుతో ఆయన చనిపోయాడు, మీరు ఎంక్వైరీ ఏం అవసరం లేదు, దీని మీద మేము కుటుంబం కార్యక్రమం చేసి ఆయన అంత్యక్రియలు చేస్తామని చెప్పినోడే అవినాష్ రెడ్డి. నిన్న సలహాదారులు మాట్లాడుతూ ఉన్నారు. మరి వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారులా లేదంటే సిబిఐకి కూడా వీళ్ళు అపాయింట్ అయిపోయారా సలహాదారులుగా అనేది కూడా ప్రజలకు వస్తున్నటువంటి సందేహం. ఇది ముమ్మాటికి వైసీపీ నాయకులు చేసినటువంటి హత్య, వివేకానందరెడ్డి హత్య. ఇవాళ వైసీపీ ప్రభుత్వమే వివేకానందరెడ్డి గారి హత్య కేసు నిందితుల్ని, అలాగే హత్యలో పాల్గొన్న వాళ్ళని, కుట్రదారుల్ని కాపాడుతా ఉంది కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం కాదా అని అడుగుతా ఉన్నాం. ఎందుకు ఈ ఛార్జ్షీట్కి మీరు మాట్లాడతలా? మీరు సమాధానం ఎందుకు చెప్పలేకపోతా ఉన్నారు? ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం చివరి మార్చి 10 అంటే 15 మధ్యలో జరిగితే ఏప్రిల్లో ఎన్నికలు ఉన్నాయి. ఆనాటి ప్రభుత్వం వెంటనే విచారణకి సిట్ని అమిత్ గార్గ్ గారి లాంటి ఒక హానెస్ట్ సిన్సియర్ అధికారిని సిట్టు దర్యాప్తు అధికారిగా అడిషనల్ డీజీతో పాటు ఇంకా నలుగురు ఐపీఎస్ అధికారుల్ని నియమిస్తే దాన్ని డిఎస్పి స్థాయికి తగ్గించేశారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక. ఎందుకు అంటే నీ చెప్పు చేతల్లో నువ్వు నిందితుల్ని తారుమారు చేయటానికి, కేసులో సాక్ష్యాలు తారుమారు చేయటానికి, కేసులో ఉన్న నిందితుల్ని కాపాడటానికి, అవినాష్ రెడ్డిని కాపాడటాని కోసం కాదా?
సిట్టుని నిర్వీర్యం చేసింది. సిబిఐ దర్యాప్తు అవసరం లేదని 6/2/2020 నువ్వు హైకోర్టులో పిటిషన్ని వెనక్కి తీసుకున్నావంటే ఏ కారణంతో తీసుకున్నావు? అవినాష్ రెడ్డిని తప్పించడం కోసం కాదా? పలుమార్లు ఢిల్లీ వెళ్ళి అక్కడ ప్రధానమంత్రి గారితో పాటు అవినాష్ మన అమిత్ షా గారితో కానీ నీ సిబిఐ కేసుల దర్యాప్తు ప్రభావం అవినాష్ రెడ్డిని మిమ్మల్ని తప్పించుకోవటానికి కాదా? ఇవాళ మొత్తం వివేకానందరెడ్డి గారి హత్య బట్టబయలైపోయింది. జరిగినటువంటి నిందితులు, పాల్గొన్న వాళ్ళు, కుట్రదారులు, పాత్రదారులు అన్నీ కూడా బయటకు వచ్చేస్తూ ఉన్నాయి. ఇవాళ ఢిల్లీ నుంచి కూడా ఇంకా అధికారులు వచ్చి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టే ఇక్కడ తాడేపల్లి ఉన్న నాయకుల వెన్నులో వణుకు పుడుతుంది. ఎక్కడ ఇంకా మా పేర్లు బయటకు వచ్చేస్తాయో అని సిబిఐ మీద ఎదురుదాడి, సిబిఐని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఇది అధికారంలోకి రావటం కోసం హత్యా రాజకీయాల్లోంచి పుట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అవినీతి పునాదుల మీద పుట్టినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంత బాబాయిని కూడా, ఆయన ప్రాణాన్ని కూడా అధికారం కోసం పణంగా పెట్టి హత్య చేయించి చేసినటువంటి సందర్భం ఇది. మొత్తం వివేకానందరెడ్డి హత్య వైసీపీ నాయకులు చేసినటువంటి హత్య. దీంట్లో అవినాష్ రెడ్డిని పూర్తి స్థాయిలో విచారణ చేయాలి. సాక్ష్యాల్ని తారుమారు చేసినందుకు అతన్ని ముద్దాయిగా చేర్చాలి. అతని ఆధ్వర్యంలోనే ఇదంతా జరిగింది. ముందు కోర్టులో, హైకోర్టులో సిబిఐ ఎంక్వైరీ కావాలని, సిబిఐ ఎంక్వైరీ ఎందుకు వద్దన్నారో జగన్మోహన్ రెడ్డిని కూడా దీంట్లో విచారణ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.